మత్తయి సువార్త పదే అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యేసుక్రీస్తు వారు ఒక అద్భుతమైన మాటను తెలియచేస్తా ఉన్నారు. ఈ మాటలను మనుషులకు ఆపాదించకూడదు, మనం దేవునికి ఆపాదించాలి. ఏ శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, ఏ దాసుడు తన యజమానుని కంటే అధికుడు కాడు. ఇప్పుడు శిష్యుడు ఎవరు, బోధకుడు ఎవరు? బోధకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనందరం శిష్యులము. బోధించే నీవు నాకు బోధకుడు కాదు, నేను నీకు శిష్యుని కాదు. మనందరము బోధకుడైన యేసుక్రీస్తు వారికి శిష్యులము. అదేవిధంగా మనందరం మన యజమానుడైన యేసుక్రీస్తు వారికి దాసులము. చూడండి, దాసులు శిష్యులు ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉంటారు. కింద ఒక అద్భుతమైన మాట రాస్తా ఉన్నాడు. ఏంటంటే, శిష్యుడు తన బోధకుని వలె, దాసుడు తన యజమాని వలె ఉంటే చాలంట. అంటే ఇప్పుడు శిష్యులం మనమే, దాసులం మనమే. మనమందరము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె ఉంటే చాలు. హల్లెలూయా.